కార్యక్రమాల అమలుపై ఎంపీడీఓలతో సమీక్ష సమావేశం జిల్లా పరిషత్ కార్యాలయంలో జరిగింది.
జిల్లా పరిషత్ చైర్పర్సన్ హెనీ క్రిస్టినా అధ్యక్షతన జరిగిన సమీక్షా సమావేశంలో జిల్లా పరిషత్ పరిధిలో అమలవుతున్న పలు అభివృద్ధి కార్యక్రమాలపై చర్చించారు. అన్ని మండలాల్లో ప్రోటోకాల్ సమస్యగా మారిందని, ప్రజాప్రతినిధులకు ప్రోటోకాల్ కల్పించాల్సిన అవసరం ఉందన్నారు. ప్రభుత్వ కార్యక్రమంలో ప్రోటోకాల్ తప్పనిసరిగా పాటించాలని ఆదేశించారు. ప్రోటోకాల్ జీవోను తప్పనిసరిగా అమలు చేయాలన్నారు. జిల్లా పరిషత్ ఆస్తుల పరిరక్షణపై ప్రత్యేక దృష్టి పెట్టాలన్నారు. ఎన్నికల విధుల్లో పగడ్బందీగా వ్యవహరించాల్సిన అవసరం ఉందన్నారు. కార్యక్రమంలో సీఈఓ వసంతరాయుడు, ఏవో శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
వీళ్ళకి అసలు వీళ్ళకి కబురు పెడతలేదు, వీళ్ళని పిలవటం లేదు. ఇంకోటి ఏంటంటే, ఏదన్నా వాళ్ళు మనం ఏదన్నా వర్క్ ఇచ్చినప్పుడు ఒక రోడ్డు వేస్తే, లేకపోతే ఏదన్నా శిలాఫలక లాంటి పెట్టినప్పుడు దాన్ని కంపల్సరిగా ప్రోటోకాల్ పాటించాలి. అంటే దాని మీద మరి ఎంపీపీది కానివ్వండి, లేకపోతే జడ్పీటీసీది కానివ్వండి, లేదంటే ఇట్లా ప్రోటోకాల్ అనేది మీ దగ్గర ఉంటుంది. ఆ ప్రోటోకాల్ని పాటించట్లేదు. దాని మూలంగా ఏమవుతున్నారంటే మరి మండలంలో ఉన్నటువంటి జడ్పీటీసీలు, ఎంపీటీసీలు.